నేనేదో కేసు ఇచ్చాను రెడ్ బుక్ లో ఉంది దాన్ని తీసుకుని ఈ కేసులు చేస్తా ఉన్నారు ఈ తొమ్మిది నెలల నుంచే పెట్టారు అమ్మా మరి చూసారో లేదో మీడియా మిత్రులు కూడా ఇస్తాను తర్వాత ట్విట్టర్ లో కూడా షేర్ చేస్తాను అందరూ కూడా చదువుకోవచ్చు ఇది స్టేట్మెంట్ ఎవరిచ్చారంటే పి జాషువా ఐపీఎస్ ఆఫీసర్ ఈయనకి సర్వీస్ రెండు వేల దాకా ఉంది సర్వీస్ ఆయన కెరీర్ ముందు చాలా పెద్ద కెరీర్ ఉంది అటువంటి వ్యక్తి ఆయన సంతకం పెట్టి ఈ స్టేట్మెంట్ ని ఇవ్వడం జరిగింది ఈ స్టేట్మెంట్ లో క్లియర్ గా చెప్పడం జరిగింది ఏమి అంటే ఈ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ దీనికి ఈ యాజమాని నాకు ఎటువంటి బంధుత్వం లేదు ఎటువంటి బిజినెస్ పరంగా ఏమీ లేదు నాకు ఎటువంటి ఇది లేదు ఈ బాలాజీ స్టోన్ క్వశ్చన్స్ అనే ఆయన మీదకి ఏం చేశారు అనేది క్లియర్ గా చెప్పింది ఆగస్ట్ ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో మీ వైపు నుంచి మీరు ఒక కంప్లైంట్ ని వీళ్ళ పైన మీరు మూవ్ చేయడం జరిగింది ఏమని మూవ్ చేశారు మీ స్వహస్థాలతో మీరే మూవ్ చేశారు నేను మూవ్ చేసింది కాదు ఇదేదో రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత చేసింది కాదు ఇది మీరు కంప్లైంట్ పెట్టడం జరిగింది ఈ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ లో చాలా అక్రమం జరుగుతా ఉంది దీని మీద ఫైన్ వేయండి అని చెప్పి మీరు కంప్లైంట్ పెట్టారు కంప్లైంట్ పెట్టిన దాని మీద జాషువా గారు దీని మీద చిన్న విషయం కదా అని చెప్పి యాక్ట్ చేయలేదు యాక్ట్ చేయబోతే మీరేం చేశారు మీరు తిరగని ఆఫీస్ ఆఫీస్ దగ్గరికి వెళ్లారు ఆయనకి ఫోన్ చేయించారు మీరు బాలినేని రెడ్డి గారి దగ్గరికి వెళ్లేదు మీరు ఈ విషయం పైన బాలినేని రెడ్డి గారి దగ్గరికి మాధవ రెడ్డి అనే సాక్షి జర్నలిస్ట్ తీసుకుని మీరు వెళ్లి ఏమి ఒక ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఎస్పీ గారు మీరు ఎందుకు యాక్ట్ చేయరు అని చెప్పి మీరు ఫోన్ చేసి అడిగించలేదు అడిగించారు దీని గురించి అడిగించారు ఈ అన్ని కూడా మీరు తట్టారు ఇదిగో ఈ కంప్లైంట్ గురించి మీరు కంప్లైంట్ పెట్టింది రెండు వేల ఇరవై ఒకటిలో పెట్టి ఏమని చెప్పారంటే లక్ష్మీ బాలాజీ స్టోన్ కస్టమ్స్ పైన ఈ ఫైన్ వేసే అవకాశం ఉంది అని చెప్పి మీరు కంప్లైంట్ పెట్టారు దాన్ని ఆశు గారు ఎస్పీ గారు ఆ రోజు మూవ్ చేయకపోతే ప్రతి ఆఫీస్ కి ప్రతి ఒక్క పొలిటికల్ ఆఫీస్ దగ్గరికి వెళ్లారు వాళ్ళ దగ్గర నుంచి ప్రెషర్ పెట్టారు అప్పటికి మూవలేదు అప్పటికి మూవ్ అవే మీరు ఇంకా గట్టిగా ప్రెషర్ పెట్టేటప్పటికి ఇప్పుడున్న ఎస్పీ గారు ఏం చేశారంటే దీన్ని మా దగ్గర ఆ రోజు ఏదైతే ఆయన హెడ్ చేస్తా ఉన్నారు దాంట్లో ఉన్న ఆఫీస్ సరిపడా దీన్ని అసెస్ చేయడానికి మనుషులు లేరు విజిలెన్స్ దగ్గర సరిపోయిన మనుషులు లేరు అని చెప్పి ఏడీ మైన్స్ కి ఇదిగోండి ఇది వెరిఫై చేయండి ఆ రోజు గారు కంప్లైంట్ ఇచ్చారు వెరిఫై చేయండి అని చెప్పి రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఇచ్చిన తర్వాత ఆ ఏడీ మైన్స్ వారు ఈ స్టోన్ క్రషర్స్ పైన విపరీతమైన ఫైన్ మీ ప్రెషర్ తోనే అది కూడా రాశారు మీరు పొలిటికల్ ప్రెషర్ పెడితేనే వాళ్ళు విపరీతమైన ఎందుకు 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 రాశారు మీరు ఈ స్టోన్ క్రషర్ పైన విపరీతమైన ఫైన్ రాయించిన తర్వాత తర్వాత వారిని ఇదిగో మేము ఇంత ఫైన్ అయిపోతా ఉన్నాం అని చెప్పి వారిని మీరు బలవంతంగా తీసుకుని వచ్చి ఇదిగో ఫైన్ అన్నా కట్టు లేకపోతే నాకన్నా కప్పం కట్టు అని చెప్పి మీరు డబ్బులు తీసుకున్నారా లేదా ఇవన్నీ నేను చెప్తున్నాయి కాదు ఇది రెండు వేల నలభై దాకా సర్వీస్ ఉన్న ఒక ఐపీఎస్ ఆఫీసర్ చెప్తా ఉన్నారు జాషువా గారు అప్పుడు ఎవరైతే విజిలెన్స్ కు ఉన్నారో గా ఆయన చెప్తా ఉంది ఆయన స్వహస్థాలతో ఇచ్చిన స్టేట్మెంట్ ఆయన సంతకం పెట్టిన స్టేట్మెంట్ అమ్మా ఇవన్నీ కూడా మీరు చేసి ఇదేదో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా ఉంది ఇప్పుడు కేసులు పెడతా ఉన్నారు నా ఇంట పడతా ఉన్నారు అని చెప్పి మీరు మాట్లాడటం అనేది సమంజతి లేదు కాబట్టి మీ వల్ల ఒక ఆఫీసర్ ని మీరు ఇబ్బంది పెడతా ఉన్నారు మీ వల్ల వీళ్ళనే కాదు ఏడీ మైన్స్ కానీ అప్పుడున్న ప్రతి ఒక్క ఆఫీసర్ ని కూడా మీ స్వార్థం కోసం వీరందరినీ కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు